రేవంత్ రెడ్డి వచ్చిండట కదమ్మా.
ఎవరి కాడికి రాలే, రోడ్డు మీద షోలు చేసుకుంటూ పోయారు. ఏ రేవంత్ రెడ్డి రాలే, ఏ పొంగులేటి రాలే, ఎవరు రాలే, మా కాడికి ఎవరు రాలే అసలుకి. ఎవరు వస్తారండి? ఇవన్నీ ఇట్లా పోయి నిన్నటి నుంచి మునుగుతున్నాం. ఏట్లో భోజనాలు పెట్టేటోళ్ళు కూడా ఎవరో ఒకరు మామూలుగా అభినా అభిమానంతో తీసుకొచ్చి పెడతారు. కానీ గవర్నమెంట్ అధికారులు ఎప్పుడైనా వచ్చి ఒక రోజు ముందు రెండు రోజుల ముందు వచ్చి మా ఇట్లా వస్తుందమ్మా, ఫ్లడ్ వస్తుంది, మీరు ఉత్త ఉత్తప్పుడైనా తెగుతాయని అని చెప్పిన వాళ్ళు కానీ ఈసారి ఒక్కళ్ళు కూడా చెప్పలే. ఎంఆర్ఓ ఈఆర్ఓ ఎవరైనా నథింగ్, ఒక్కళ్ళు కూడా రాలే.
అంటే హెచ్చరియాలి మీకు.
హెచ్చరికలు అసలు మామూలుగా పోలీసు వాళ్ళు వచ్చి కాల్ చేయండి కాల్ చేయాలంటే మా లక్షల లక్షల సామాన్లు వదులుకొని మేము ఖాళీ చేస్తావా? ఆ మీరు రావండి డాబాలు ఎక్కుతా అంటే అమ్మ డాబాలు ఎక్కుతాం అని మాట్లాడతాను, అంత ప్రౌడ్గా మాట్లాడతాను. ఏంటంటే ఒక రూపాయి కాదు, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సంపాదించుకున్నాను రూపాయి రూపాయి కష్టపడి.
ఎవరు ఎవరు బెదిరించిల్లు మిమ్మల్ని?
ఒక
పోలీసు వాళ్ళు బెదిరించిల్లా?
బెదిరించలే. ఆహా నేను రాను అని చెప్పిన, నేను రానండి, నిండు ఇక్కడ వరకు వచ్చినాయి నీళ్లు, నేను రానండి, ఇప్పుడు అవసరమే సానేం చేస్తా పైకైనా ఎక్కుతా అన్నా.
అంటే చెప్పిల్లు.
వస్తా అన్నప్పుడు అమ్మా ఎందుకట్లా మేము గుంజుకొని పోతాం, అట్లా కాదు నువ్వు అట్లా మాట్లాడు ప్రౌడ్గా అంటే అది కాదండి, లక్ష లక్షల సామాన్లు రూపాయి రూపాయి ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మేము కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి ఎవరు ఏ అధికారులు ఇరే ఎవరు ఇరే. అగ పైసలు పరుపులు ఇస్తే కూడా మేము వేసుకొని కూడా వేసుకోవాలి అంటే అవసరం ఉన్నా కానీ సర్లే దేనికొన్న ఒకసారి మాకు బుడ్డమ్మాయి పుట్టిద్ది పడుకోవడానికి కానీ పడుకోతాయని అవి కూడా ఇరిగిపోయాయి, ఖరాబ్ అయి ఇప్పుడు బారేసినాం. కింద పడుకుంటానే ఉన్న మంచాలు కూడా మొత్తం విరిగిపోయినాయి. ఇంతవరకు వచ్చి మీకు తినటానికి ఉందా? అధికారులు అనే వాళ్ళు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ఉందిగా, కార్పొరేటర్లు ఉన్నారు కదా, వాళ్ళైనా రావాలి కదా. ఆ ఇంతవరకు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఒక్కళ్ళైనా మా కాడికి వచ్చిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు, తిన్నరా లేరు. లాస్ట్ లాస్ట్ ఉన్న వాళ్ళ కాడికి ఇవ్వకుండా ఏ పంచిన రోడ్ల మీద పంచితే లాస్ట్ వల్ల మేము మనుషులం కాదా?
అవునవును.
ఆ మాట్లాడితే పోలే చేస్తా అంటారుగా, ఎందుకు కట్టుకోవాలి ఎట్లా అంటే ఇది గవర్నమెంట్ పొలాలు, మేము కొనుక్కొని కష్టపడి కొనుక్కున్నాం. అప్పట్లో ఏరింత పెద్దగా లేదు, ఇప్పుడు అన్ని ఎక్కడెక్కడ మొత్తం మునిగిపోతున్నాయి వస్తున్నాయి. మా బాధ్యత కాదు కండి ఎట్లా కట్టుకున్నాం అంటే ఎవరు మునగాలి ఇల్లులు ఖరాబ్ కావాలని కట్టుకోరు కదా. ఆ ఇంత అందరు ఏడుస్తున్నారు, వచ్చి మాకు ఒక మాట సాయం, డబ్బులు ఇవ్వద్దు ఏమి ఇవ్వద్దు అమ్మా ఏం కాదు మేము ఉన్నామని అభిమానంతో ఒక పలకరింపు చాలండి.
అవును, నా ధైర్యం ఉంటే సరి ధైర్యం ఇస్తే సరిపోతుంది.
ఆ ధైర్యం అని ఉంటది కదా. ఇంతవరకు ఇలా పదివేలు ఇచ్చిర్రు ఇరవై వేలు ఇచ్చిర్రు అంట, కానీ మీలాంటి మీడియా వాళ్ళు వచ్చి అడుగుతున్నారు ఎవరికి ఇచ్చారు మాకు బాధ ఉండదా? తీసుకున్న వాళ్ళకి ఎట్లుంటదండి, డబ్బులు తీసుకోలే మేము ఏం తీసుకోలే. ఇంతవరకు ఎవరైనా రావద్దా? రేవంత్ రెడ్డి వచ్చి షో చేసుకుని రోడ్ల మించి పోయిండు, మరి ఇక్కడ పరిస్థితి ఏంది? ఇక్కడ ఉన్న వాళ్ళు అధికారులైన రా. రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి, ఆయన మొత్తం తిరగడానికి కలవదు, మెయిన్ రోడ్ చూసుకుంటా పోయిండు.
కానీ వచ్చిండు కదా నిన్న మొత్తానికి.
నిన్నైతే వచ్చిండు, రోడ్డు మీద నుంచి వెళ్ళిండంట. నా మాకు కూడా తెలియదు. మా బాధలతో నిన్న పది మంది కూలాలు, ఇవాళ పది మంది ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి మేము డబ్బులు? ఆ మాట్లాడితే ఎందుకు ఎట్లా కట్టుకుంటారు అంటారు. ఎట్లా ఎవరైనా మునగటానికి కట్టుకుంటారా, ఉండటానికి కట్టుకుంటారా?
అవునవును.
ఇప్పుడు వాయనాడ అన్ని మునిగినాయి, వాళ్ళు ఉండాలనే కట్టుకుంటారు సముద్రాలు. ఎవరైనా మరి అన్ని సిటీలో కొనుక్కోవడానికి మేము పెద్ద ఉద్యోగస్తులం కాదు, మేము ఉన్నోళ్ళం కాదు. యాభై వేలు ముప్పై వేలు పెట్టి ఉందే ఉద్యోగస్తులు అయితే, ఉన్నోళ్ళు అయితే మంది సొమ్ములు తినేటోళ్ళు అయితే కొనుక్కుంటారు మెయిన్ రోడ్డుకి.
అవునవును.
లేని వాళ్ళం ఇక్కడ కట్టుకున్నాం, ఏం చేయాలా? మా కిల్లులు కట్టివని అడగట్లే, తినటానికి తిండి పెట్టమని అడుగుతున్న వాళ్ళని. మా కిల్లులు కట్టేయండి అయ్యా, మాకు సామాన్లు కొని ఇవని అడగట్లే కదా వాళ్ళని.
ఎక్కడ ఎక్కడ తింటున్నారమ్మా మీరు?
తింటానికి తిండి అంటే మా వాళ్ళు తిన్నాం, మా వాళ్ళు మా ఇప్పటి వరకే మా వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు, మా చుట్టాల వాళ్ళు.
అన్నం తిన్నారా కనీసం?
మేము తిన్నాం. బట్టలు కూడా మంది వేసుకొని ఉంటున్నామండి.
ఆ.
బట్టలు సాయం అన్నా జాకెట్లు అవి దొరకవు కాబట్టి కొన్ని చీరలు, కొన్ని నైటీలు, మొగాళ్ళకి షార్ట్లు అలాంటి. ఆ ఇంటి ఆయనకైతే ఫీవర్ వచ్చి నాలుగు రోజుల నుంచి గత గత వణుకుతుండు, వేసుకోవటానికి బట్టలు లేవు ఆయనకి.
ఉమ్.
ఫీవర్ తో అదే తడి బట్టలతో ఉంటాడు. బియ్యం బస్తాలు, ఎన్ని బియ్యం బస్తాలు, ఏమైనా వరద వస్తుంది తెగుతుందని హెచ్చరిక వాళ్ళకి తెలుస్తుందిగా ముందే.
ఉమ్, ఉమ్.
ఈసారి తెగుతున్నాయి చెరువులు అనే మాట లేదు. ఈసారి ఎవరు రాలే ఇంత వచ్చినా కూడా. ఎప్పుడైనా అండి ఎందుకు చెప్పాలి అబద్ధాలు వాళ్ళ మీద. రెండు రోజులు ఒక రోజు ముందు నుంచే ఎంఆర్ఓ కానీ ఈఆర్ఓ కానీ ఎవరైనా వచ్చి ఉండొద్దమ్మా మీరు ఖాళీ చేయాలి, ఏ చెరువులు తెక్కపోయినా తెగుతాయి అనే హెచ్చరిక ఇచ్చేవాళ్ళు.
ఆ.
ఈసారి అసలు ఎవరు నథింగ్, అసలు ఒక్కళ్ళు కూడా రాలేదండి చెప్పడానికి.
ఉమ్.
వాళ్ళు చెప్పకపోతే చెప్పకపోయారు, పోతే పోయినాం, పొయ్యాకైనా ఒక ముద్ద బువ్వ పెట్టాలి కండి.
అంటే లాస్ట్ టైం మీకు అలర్ట్ ప్రకటించారు లాస్ట్ టైం.
లాస్ట్ టైం వచ్చి పొద్దున్నే కాల్ చేయాలి ఖాళీ సార్ అని పోలీసు వాళ్ళు వచ్చి చెప్పారండి. వాళ్ళు ఖాళీ చేయమంటే మాకు ఇంత వదిలేసుకొని పోవాలంటే ప్రాణం ఒప్పదు కదా. ఎప్పుడో పదిహేడు సంవత్సరాల క్రితం వచ్చింది ఏరు. మళ్ళీ పోయినసారి కొంచెం అక్కడ వరకు ఆ స్విచ్ బోర్డు లెవెల్ కిందకు వస్తుంది అంతే వస్తాయి.
ఉమ్.
కానీ మేము నీళ్ళు వచ్చినా కూడా పైకి సజ్జల మీద వాటికి సదురుకొని వెళ్ళిపోయినాం.
ఉమ్.
కర్మ బాగాలేదు, వచ్చినాయి తడిసినాం ఆగమైనాం. తినటానికి తిండి వేసుకోవటానికి గుడ్డలన్నీ ఇవ్వాలి కదండి మాకు.
అవునవును.
ఏమిచ్చినా ఇయ్యపోయినా మేను తిండి కావాలిగా బతకాలంటే, వేసుకోవాలంటే గుడ్డలు కావాలిగా.
ఉమ్.
మొన్న రెండు రోజులు కూడా తడి గుడ్డల మీద ఉన్నాం అంతే. నిన్న నైట్ మా చుట్టాల వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇస్తా వేసుకొని ఉన్నాం.
ఎక్కడ పడుకున్నారు మీరు అందరూ?
మేమంతా ఇగో ఎక్కడ పడితే చుట్టాల వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు ఇళ్ళకి పోయి పడుకొని మళ్ళీ పొద్దున్న ఐదింటికి నాలుగింటికే లేచి ఉరికొచ్చినాం.
ఆ. ఉమ్. అప్పటి వరకు సామాన్లన్నీ వెళ్ళిపోయినాయి.
ఉన్నాయని ఉండాలి కదా. ఆ వెళ్ళిపోయినాయి. వెనక డోర్ ఓపెన్ అయింది మాది మొత్తం, అంత వరదకి డోర్ ఓపెన్ అయ్యి మా బాబు అసలు ఏమి లేవు. ఇగో ఈ మొద్దు మొద్దు ఇగో అవన్నీ పనికిరావు అసలు. ఏమైనా చూడండి, ఒక్క వస్తువు కాదు, ఏమి పనికిరాలే.
ఉమ్. ఉమ్.
మా బట్టలు కూడా ఏమి లేవు, కొన్ని ఉన్నాయి, గిన్నె గిన్నెలు ఉన్నాయి.
ఉమ్.
ఉన్న గిన్నెలే చాలండి. పోయినాయి పోయినాయి, పోయిన వాటికి వాళ్ళని అనటానికి మాకు లేదు.
ఉమ్.
మా కర్మ బాగాలేదు, మేము పోయినా మనుషులైనా మిగిలినాం.
ఉమ్.
తినటానికి తిండి నా ఒక్కదానికి కాదు, ఇక్కడ అందరూ దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వేల ఐదు వేల మంది జనాలు ఉన్నారు.
ఉమ్. అవునవును.
వాళ్ళు ఏమి చెయ్యొద్దు, మా సామాన్లు మాకు కొనియొద్దు.
ఉమ్.
కొంచెం అందరికీ వెనక లైన్ ఉన్నారని కూడా గుర్తించండి. ఫస్ట్ ఫస్ట్ మెయిన్ రోడ్ల మీద షో చేయటం కాదు, కొంచెం అభిమానంతో పెట్టేటోళ్ళైనా గవర్నమెంట్ వాళ్ళైనా ఎవరైనా ఫస్ట్ ఏదొచ్చినా ఒక మూడు నాలుగు టీముల్ని ఏర్పరచుకొని వెనక లైన్ నుంచి ఫస్ట్ లైన్ వరకు అందరికి తినటానికి తిండి వేసుకోవటానికి గుడ్డ ఓ మాకు ఇస్తే చాలు ఫస్ట్ అయితే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు తిన్నారా లేదా?
తిన్నామండి టిఫిన్ ఎవరో అక్కడ పెడతారంటే టిఫిన్ తెచ్చుకొని తిన్నాం. ఎవరో ఇంతే ఉంటారు కదా పాపం ఇట్లా కొట్టకపోయారని వాళ్ళు అక్కడ బాటో పెడతా సెంటర్లో పోతే అందరం పోయి తలా ఇంత తెచ్చుకొని తిన్నాం.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
కొంతమంది పులిహోర ఇక్కడికి తెచ్చి ఇచ్చారండి.
ఉమ్.
వాళ్ళు ఇచ్చింది తప్ప గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది అయితే మాకేం తెలియదు ఇంతవరకు.
ఉమ్, ఉమ్.
ఎవ్వరు రాలే ఇంతవరకు. నిన్న వచ్చింది కదా, నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరు వచ్చిన మీ వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చిర్రండి, నిన్నటి నుంచి రాలే.
ఉమ్. ఉమ్. అంటే ఏ మీడియా ఛానల్ ఇక్కడ రాలేదు?
ఏ మీడియా ఛానల్ రాలే.
ఆ.
నిన్న ఒక నిన్న ఒకళ్ళే వచ్చిర్రట, అది కూడా ఒకళ్ళు ఇద్దరిని అడిగిపోయారు. నాకు తెలియదు, నేను ఏడే ఉన్నలే కానీ నిన్న పొద్దున మూడింటికే వచ్చింది నేను, నాకైతే తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈసారి మీడియా ఛానల్ కూడా రాలే. మీ మీడియా వాళ్ళ వల్లే కదా అండి మాకు తెలి జనాలకు తెలిసేది.
అవునవునవును. ఆ. గవర్నమెంట్ పోవాలంటే చూపిస్తేనే పోతారు.
మీ వాళ్ళే కదా, మీ వాళ్ళైనా రావాలి. పోయినసారి ఎమ్మటే వచ్చారు. పోయిన సంవత్సరం వచ్చినప్పుడు సంవత్సరం కల్లా ఇప్పుడు నెల అవుతుంది వచ్చి, అప్పుడు పొద్దుగాలే వచ్చారు, తీసుకున్నారు, పోయారు. మా ఇల్లు ఓపెన్ చేయకతల్లే వచ్చారు. మా ఇల్లు మొత్తం తీశారు, మొత్తం అప్పుడు కూడా ఖరాబ్ అయినాయి, పారేసాయి పారేసుకున్నాం. మళ్ళీ ఏం చేస్తాం, కొత్తవి కొనుక్కున్నాం, మళ్ళీ ఈసారి కూడా పోయినాయి. ఏం లేదు చేసేది, ఇక ఇల్లు వదిలేసుకొని పోవటం తప్ప మాకు మిగిలేదే లేదు. మొత్తం కొట్టుకొని పోయినాయి. మొత్తం వెనక డోర్ ఓపెన్ అయింది. అగో మంచాలు చూడండి ఇరిగిపోయినాయి, అసలు ఏంటి పనికిరావు, ఫ్రిడ్జ్లు పనికిరావు.
అవునవునవును.
అగో ఆ గిన్నెలు ఉన్న గిన్నెలు బొచ్చెల బోళ్ళు కొన్ని ఇగో ఈ సజ్జ మీద పెట్టినాయి ఆగితే అగో చూడండి కుప్ప చూడండి, ఆ కుప్ప వేసినాం. మాకు డబ్బులు ఇమ్మంటలేదండి, నేను మాకు ఏం చేయమంటలే అసలుకి.
అది కవర్ చేయి.
మాకు బువ్వ పెట్టండి అంటున్నాం కదా, బువ్వ పెట్టండి, తినటానికి ఏమన్నా నాలుగు గింజలు ఇస్తే మేము వండుకుంటాం, లేకపోతే మేము ఉంచుకుంటే గింజలు నాలుగు ఇస్తే వండుకొని తింటాం, వాళ్ళందరికి పెట్టడానికి రాదు కాబట్టి. మాకు వేసుకోవటానికి బట్టలు లేవు, నాలుగు బట్టలు ఇస్తే ఆడవాళ్ళకి అన్ని ఇయ్యటానికి గలదు కాబట్టి ఒక నాలుగు లైట్లు మా మొహాన్ని పడేస్తే రోజు అయ్యా వేసుకొని వస్తున్నాగా, నలుగురు తిట్టినా అదే వేసుకుంటున్నాగా. ఆ రెండు నైటీలు మనిషికి ఒకటి, మగవాళ్ళకి షార్ట్లు టీ షర్ట్లు ఇచ్చినా కొంచెం నాలుగు రోజులు బతకడానికి, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మేము కొనుక్కుంటాం ఏదో ఒక వ్యాపారం చేసుకొని.
అవునవును.
మేము ఎక్కడికి పోయినా మాది కూరగాయల మార్కెట్లో షాప్ ఆడ మునిగిపోయింది, కిరాణా షాప్ ఉంది అది మునిగిపోయింది, ఇది మునిగిపోయింది, మొత్తం నాశనం అయిపోయినాం.
ఇప్పుడు బాగా అవతల ఉన్నది అది కూడా మునిగిపోయిందా?
వాగా అవతలేందండి ఎక్కడ దాకా, ఇదేమో ఇటు పోతే ఇక్కడ బ్రిడ్జి దాకా రైల్వే స్టేషన్ వరకు ఇటు మునిగింది, అటు పోతే ఇంకా అటు ఎటు ఎంత మునిగిందో నాకైతే తెలియదు కానీ చాలా వరకు మునిగింది.
అవతల.
అది ఏటి అవతల మునిగింది, ఏటి ఇవతల మునిగింది.